కాలు పట్టుకొని
చెప్పు నాన్న దగ్గరికి వెళ్ళి.
అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
నాన్న కూర్చోండి నాన్న ప్లీజ్, పది నిమిషాలు కూర్చోండి. కూర్చో కూర్చో. గృహిణి గృహముచ్యతే అన్నారు. అంటే ఏమిటి? ఆ కుర్చీలు తీసేయండి, అయితే కూర్చోండి. గృహిణి గృహముచ్యతే అంటే ఇంటికి ఓనర్ ఎవరు?
ఎంత బాగుంటుంది.
ఆవిడే ఓనరు, గృహానికి అధిపతి. హిందీలో
కూర్చోరా.
హిందీలో చెప్తారు. కోడల్ని ఏమంటారు హిందీలో? బహు. జస్ట్ బహు అని ఊరుకోరు, బహురాణి అంటారు. అంటే ఆవిడే క్వీను ఆ ఇంటికి అని చెప్పి. సో మనము ఈ జగత్తులో ఒక పర్పస్కి వచ్చాము. ఆ పర్పస్ నెరవేరడానికి అన్ని ఆశ్రమాల్లో కంటే గొప్పది గృహస్థాశ్రమం. శంకర్ల వారు సన్యాసి అయ్యారు. కానీ చిట్ట చివర వాళ్ళ అమ్మగారిని చూడడానికి వచ్చినప్పుడు, అమ్మా నేను నీకేమీ చేయలేకపోతున్నానమ్మా, నువ్వు నన్ను చూడ్డానికి గురుకులానికి వచ్చావు, నన్ను వదిలి వెళ్ళేటప్పుడు నువ్వు ఎంతో బాధపడుతూ దుఃఖిస్తూ వెళ్ళావు, నేను సన్యాసం తీసుకుంటా అన్నాను, నువ్వెంతో బాధపడుతూ నా మీద ప్రేమతో అంగీకరించావు, ఇప్పుడు వెళ్ళిపోతున్నావు నువ్వు, నేను వచ్చేసరికి వెళ్ళిపోయావు, నీ కడుపులో నన్ను మోసావు, నేను తన్నిన దెబ్బలు పడ్డావు, పుట్టిన తర్వాత కూడా నేను బాధ పెడితే బాధపడ్డావు, నువ్వు శరీరం వదిలే ముందు స్వధ అని ఒక క్రియ చేయాలి, అది చేయలేదమ్మా నేను, నన్ను క్షమించమ్మా అన్నారు. ఎవరు?
శంకరాచార్య.
కాబట్టి అమ్మ అంత గొప్పది కాబట్టి మన శాస్త్రాలు మొట్టమొదట మాతృదేవో భవ,
పైకి
మాతృదేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఏం చెప్పారు ముందు?
హలో,
అమ్మ, తర్వాత నాన్న, తర్వాత
ఆ,
తర్వాత అతిథి.
నేను వేరే ఉన్నాను.
అమ్మని, నాన్నని, గురువుని, అతిథిని చెప్పారు. ఆ తర్వాత దేవుడు. కానీ ఎడారి మతస్థులు అంటే క్రైస్తవ ఇస్లాం మతస్థులు ఏం చెప్తారు? దేవుడు అని చెప్తారు. వాళ్ళ దాంట్లో మంచి అమ్మని చూపించలేరు. ఎందుకు చూపించలేరు అంటే వాళ్ళకి ఆ కాన్సెప్టే లేదు.
మీరు కాల్ చెక్ చేయండి, ఖురాన్ బైబిల్ తెచ్చి. మనం అమ్మ అంటే బోల్డు మందిని చూపించగలం.
అవును. ఇంట్లో
ఓ సుమతి, ఓ గార్గి, ఓ సీతమ్మ, ఓ డొక్కా సీతమ్మ, మీ అమ్మ, మా అమ్మ, ఇలా అమ్మను మనం చూపించగలం. వాళ్ళు ఏం చూపిస్తారు?
ప్రభు.
ఆ ఎండిపోయిన శవాన్ని కదా. పోనీ ఆ ఎండిపోయిన శవానికి అమ్మ ఉందా అంటే ఆ అమ్మ కూడా ఎవరికన్నాదో విని తెలదు. కాబట్టి క్యారెక్టర్లెస్ ఫీలోస్ క్యారెక్టర్ గురించి మాట్లాడడం ఏంటి? పంది పరిశుభ్రత గురించి మాట్లాడితే సింక్ అవుద్దా? అందుకని మనలో ఒక జాడ్యాన్ని ప్రవేశపెట్టారు వాళ్ళ మతాలను పెంచుకోవడానికి. ఏమిటంటే ఏ మతమైనా ఒకటే. ఎంత అబద్ధం అది! అన్ని మతాలు ఒకటా? నిరూపించండి చూద్దాం, నిరూపించండి చూద్దాం. ఎంత పచ్చి అబద్ధం. లోకా సమస్త సర్వే జన, ఇది మన నినాదం.
సుఖినో భవంతు. సుఖినో భవంతు.
ఇందులో కులం, మతం, ప్రాంతం ఏమి లే. సౌండ్ తగ్గుద్దా? అదేమన్నా
అది తగ్గితే ఇంకా గాలి రాదు.
కాసేపు కట్టి నన్ను గోలగుంది.
ఫ్యాన్ వేస్తుందా?
వద్దు, అది కూడా కాసేపు కట్టి
గాలి. అయితే డోర్ తీయండి.
వద్దు. ఏం ఈ లోకానికి ఏం చెప్పామంటే ప్రపంచాన్ని జయించాలి. కృణవంతో విశ్వమార్యం. ప్రపంచాన్ని దేంతో జయించాలి? జ్ఞానంతో జయించాలి. జ్ఞానం ఉందా అసలు? ఖురాన్ బైబిల్లో జ్ఞానం ఉందా? జ్ఞానం అంటే ఏమిటి అసలు? ఏది వాస్తవం ఏది అవాస్తవమో తెలుసుకోవడం జ్ఞానం. ఆ జ్ఞానం వేదాల్లో ఉంది, ఉపనిషత్తుల్లో ఉంది. అందరూ చెప్పండి, యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం తన్నశ్యం అంటే ఏంటండి?
యదృశ్యం తన్నశ్యం.
కనబడుతుంది కానీ కనబడదు, కనబడేది ఏది కనబడదు.
కను.
ఇప్పుడు ఈ కుర్చీ బాగుంది, ఆ సోఫా బాగుంది, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు? కాబట్టి ఈ ప్రపంచంలో కనబడేవన్నీ కనబడకుండా పోతాయి. అది జ్ఞానం. నువ్వేమో గుళ్ళు తీసేసి, సగం గుడి తీసేసి, దానిపైన మసీదు కట్టేసి, దాన్ని ఆక్రమించేసి, మా జనాభా పెరిగిపోయారు కాబట్టి ఆ దేశం మాకు ఇచ్చేయండి, అక్కడ ఉన్న వాళ్ళని చంపేసి మతం మార్చేసి, ఇందులో ఆధ్యాత్మికత ఏముందిరా? విపి రెడ్డి అంటే మీరు అనుకునేది కాదు, విజయప్రసాద్ రెడ్డి మీరు అనుకునేదే, కానీ అతని పూర్తి పేరు విజయప్రసాద్ రెడ్డి. ఆ పేరు లేకపోతే బతకగలడు ఓ రోజు?
అతనికి పేరు కూడా పెట్టలేని పనికి మాలిన మతంలో ఉన్నాడు అతను. పేరు ముఖ్యం కాదు. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్, పేరు ముఖ్యం కాదు అన్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు దేవుడు లేడని ఎవరన్నా చెప్తారా చెప్పండి? దేవుడు ఉన్నాడనేగా అందరూ ఒప్పుకుంటున్నారు. విపి రెడ్డి అయినా, సల్మాన్ ఖాన్ అయినా, షారుఖ్ ఖాన్ అయినా, సిరాజుద్దీన్ అయినా, ఓవైసీ అయినా అందరూ దేవుడు ఉన్నాడనేగా అంటున్నారు. పేరు ముఖ్యం కాదని ఎవరు చెప్పారు? నువ్వేగా చెప్పావు. నువ్వంటే విపి రెడ్డి. ఎరా నువ్వు చెప్పావా పేరు ముఖ్యం కాదని చెప్పావుగా? ఒక క్రిస్టియను ముస్లిం పేరు ముఖ్యం కాదన్నారు కదా. కాబట్టి ముస్లింలు దేవుడు ఉన్నాడు అంటున్నారు, క్రిస్టియన్లు దేవుడు ఉన్నాడు అంటున్నారు, హిందువులు దేవుడు ఉన్నాడు అంటే గొడవ ఉంది ఇప్పుడు. పేరు ముఖ్యం కాదని నువ్వే చెప్పావు కదా. కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు. పేరు ముఖ్యం కాదన్న నువ్వే కదరా, మరి సపోర్ట్ చేస్తున్నావు. పేరు ముఖ్యం కాదన్నావా? ఇప్పుడు చెప్పండి. జై శ్రీరామ్, గోవిందా, నారాయణ, నమశివాయ, మాధవ, హరహర మహాదేవ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
జై శ్రీరామ్. గోవింద నారాయణ నమః శివాయ మాధవ మహాదేవ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రాబ్లం ఉంది నండి అన్ని చర్చిల్లో మసీదుల్లో బంద్ చేసేద్దాం. పేరు ముఖ్యం కాదన్నావు కదరా, దేవుడు చాలా పేర్లు ఉన్నాయిగా. అసలు ఇన్ని పేర్లు అక్కర్లేదు, ఒక్క అక్షరంతో మోక్షం పొందవచ్చు తెలుసా మీకు? అందరు చెప్పండి మూడు సార్లు. ఓ ఓ ఓ. ఈ ఓంకారం ఏం పెంచుతుంది? సత్వగుణాన్ని పెంచుతుంది. కట్ చేయి, కట్ చేయి కూడదు, గాయత్రి చదవకూడదు, గాయత్రి వినకూడదు. అది గురువులు ఇస్తేనే స్వీకరించాలి, దాన్ని ఉపాంశ పద్ధతిలో జపించాలి.
చదువు. హ్మ్.
అలా పబ్లిక్లో అలా వాడకూడదు. నాన్న అది మార్చేయండి, తెలియదు కదా నాన్న.
అవును. అవును.
అందరూ మంచోళ్ళే, తెలియజెప్పేవాళ్ళు లేక అలా అయిపోతారు.
అది.
ఇప్పుడు శెట్టి గారు అమ్మాయి అంటే ఎవరి గురించి తెలియాలి? వాసవి మాత గురించి తెలవాలి.
వాసవి మాత.
కానీ వీళ్ళ అమ్మ చెప్పదు, వీళ్ళ నాన్న చెప్పడు.
హ్మ్.
దాన్ని ఏమో అహ్మద్దో అబ్దుల్లాయో వచ్చి ఎత్తుకుపోతాడు. అరే మా వాసవి మాత వాడెవడో విష్ణువర్ధనుడు అనే రాజు అలా ముట్టుకోపోతే ఆవిడ అగ్నిగుండంలో దూకింది. ఆ అగ్నిగుండం ఇప్పుడు పెనుగొండ అని పిలువబడుతుంది. అంత పవిత్రమైనటువంటి మాత ఆవిడ. అసలు అన్నంలో ఉమ్మేసే వాళ్ళతో నేను ఎట్లా కాపురం చేస్తా? విగ్రహాలను బదలగొట్టమనే వాళ్ళతో నేను ఎట్లా సంసారం చేస్తా అని ఇంగిత జ్ఞానం దీనికి ఎలా వస్తుంది? అలా అమ్మ నాన్న చెప్తే మనకేం తెలదే.
అది.
ఇస్లాంలో క్రైస్తవంలో ఒక ఆడదాన్ని చూపించాను మంచి తల్లిని. అమ్మ కాన్సెప్టే లేదు అక్కడ. కాబట్టి ఇక్కడ ఎవరైనా అన్ని మతాల సమానమైన దరిద్రులు ఉంటే వెంటనే భూమిని ఖాళీ చేసేయండి. ఎందుకంటే మీరు భూమికి భారం కాబట్టి, మీరు చెప్పేది అబద్ధం కాబట్టి. నిజం చెప్పండి, నేను వెంటనే క్షమాపణ చెప్తాను. ఇప్పుడు మనకి సీఎం ఎవరంటే ఎవరుంటే వాళ్ళ పేరు చెప్పాలి. నాకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇష్టం అని చెప్పకూడదు, ఆయన చచ్చిపోయి చాలా కాలం అయింది. నాకు పెద్ద ఎన్టీఆర్ ఇష్టం అని మెలికలు తిరగకూడదు, ఆయన కూడా పోయి చాలా ప ముప్పై ఏళ్ళు ఏమైంది, ఇరవై తొమ్మిది ఏళ్ళు కదా. నీ ఇష్టం చెప్తావా నిజం చెప్తావా?
నిజం నిజం చెప్పాలి.
నిజం నిజం చెప్పాలి.
మా మా ఇళ్ళ దగ్గరకు వచ్చి ఎందుకు ప్రచారం చేస్తున్నావు అని అడుగుతారు మన హిందువులు. గొర్రెల్ని, గొర్రెలు కూడా మనకు పుట్టిన వాళ్ళే, వాళ్ళ అమ్మలు మంచోళ్ళే, బ్రిటిష్ వాళ్ళు ఏం చేయలేదు. అయినప్పటికీ మన వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు అనుకుని అడుగుతుంటారు, ఎందుకు చావు పర్మిషన్ వద్దా అంటుంటారు. వాళ్ళు ఉందే అంటారు. సరే ఏంటి ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు? మతం మార్చారు, రైట్ మార్చేయండి అన్నారు వెంటనే. అప్పుడు ఇప్పుడు ఏమన్నా ఆయన ఎందుకు వచ్చావు అంటే అది గొడవ పెట్టుకోవడం, అదే మార్చేయండి అంటే సామరస్యం. కూర్చోండి సార్, కూర్చోండి, మంచిగా తాగుతారా, రైట్ కూర్చోండి, రైట్ ఏంటి మతం మారిపోవడం, మారిపోదాం. ఇప్పుడు మనం ఎప్పుడన్నా బుట్ట బుట్టలో పెట్టుకున్న సామాన్లు తెస్తారా, స్టీల్ సామాన్లు అవి. ఆడితే ఏం చేస్తాం, మనమే చెయ్యిచ్చి ఆ బుట్ట దించుతాం.
దించుతాం.
ఆ దించి ఇదండి యాభై రూపాయలు, ఏంటి యాభైయా, ఎందుకు ఇరవైకి అని మొదలెడతారు. పదహైదుకు మొదలెడతారు, యాభై తిరగేస్తారు. యాభై ఒకటి తిరగేస్తే ఎంతరా, పదహైదు. యాభై ఒకటి తిరగేస్తే పదహైదు, అలా మొదలెడతారు. అది మొత్తం ఏ పాతికి దాకా వస్తే గొప్ప. యాభై మొదలు పెడితే అయితే బేరం ఆడతారా గారం చేస్తారా? బేరమే కదా.
బేరం.
అలా ఇటు కూడా బేరం ఆడండి. మతం మారిపోవాలి అంతేనా, మారిపోదాం చెప్పండి, కూర్చోండి డిస్కస్. చెప్పండి ఏంటి, ఏంది ఎందుకు మారిపోవాలి? మన కొరకే వాడు సచ్చును, మన కొరకే వాడు వచ్చును. సరే ఎవడు వాడు? యేసు. రైట్. ఇప్పుడు మీ నాన్నగారి పేరు ఏంటి సార్?
బాగా
బాలరంగయ్య. బాలరంగయ్య.
బాల బాలరంగయ్య కొడుకు. మీ పేరు?
శ్రీనివాసరావు.
బాలగంగయ్య కొడుకు శ్రీనివాస్ చెప్పేశారు కదా. మీ నాన్న పేరు ఏంటి?
అయ్యప్ప.
అయ్యప్ప కొడుకు. నీ పేరు?
శ్రీనివాసులు.
అయ్యప్ప కొడుకు శ్రీనివాస్ చెప్పాడుగా,
సైలెంట్.
ఆయన చెప్పాడు.
ఆ.
వాళ్ళ నాన్న పేరు ఆయన చెప్పాడు. మనం అందరం కూడా మన నాయన పేర్లు చెప్తాం మనం. అలా ఎవడైతే వచ్చాడో వాడితో ఇంట్రడక్షన్, సార్ మీ పేరు సార్ అడగండి. ప్రకాష్. వాళ్ళ నాన్న పేరు సుబ్రహ్మణ్యం. అప్పుడు వెంటనే ఏం చెప్పాలి, అతనితో మాట్లాడుకున్నాం, పక్కన మనోడు చెప్పానా మనకి పుట్టారు అని చెప్పాలి.
సరే సార్, మీ అంతా పరిచయం చేసుకోండి అని అందరి పేర్లు వచ్చేస్తాయి. ఎక్కడైనా మేరియో ధనియాలో వస్తాయి. ధనియా అంటే ధనియాలు అయిపోతుంది. అయిపోయిన తర్వాత సార్ చెప్పండి సార్, మన ప్రోడక్ట్ ఏంటి, ప్రోడక్ట్ పేరు ఏంటి, ఆ పశువు పేరు, బలి పశువు పేరేంటి, బలి పశువు యేసుబాబు. రైట్, వీటిని అమ్మడానికి వచ్చాడు, నమ్మకం పేరు మీద అమ్మకం. రైట్, వీటిని నమ్మాలి. ఈ ఎండిపోయిన శవాన్ని ఎందుకు నమ్మాలి చెప్పండి? ఆ ఎండిపోయిన శవం కాదు, మన పాపను కొరకే వాడు చచ్చి. అసలు నాకు తెలియగలుగుతున్నాను, వాడు చచ్చింది కుక్కను కొట్టినట్టు కొడితే ఎవరు కొట్టారు?
యూదులు.
ఆ యూదులు. ఆ ల్యాండ్ ఆ ల్యాండ్కి వచ్చి వాడు బ్యాండ్ వేస్తున్నాడు, చెత్త నా కొడకని ఇక్కడ తింటా నువ్వు ఇక్కడే మళ్ళీ వ్యతిరేక జెండా ఎగరేస్తావు అని కొట్టారు. గాడి మీద ఉరిగించి థు అని ఊసి మేకులేసి ఇద్దరు దొంగలతో పాటు, ఒరే లంగా, you also like దొంగ, పెట్టుకోక బెంగ, మీ అమ్మ already Mary, so you are next to the lorry
ఆయన ఫోన్ ఎత్తట్లేదు. అయిపోయింది, అది అమౌంట్ అయిపోయినట్టుంది, ఫోన్ చేయండి.
అని చెప్పేసి ఆ శవాన్ని ఎక్కిచ్చారు. అయిపోయింది కదా.
నేను ఏరే స్వా నేను ఏరే స్వామీజీ కాడ మాకు అరగంట మళ్ళీ చేస్తాను.
ఇప్పుడు మనం డిస్కస్ చేయాలి. సరే, ఇతను పుట్టాడు అని మేము అంటున్నాం, మన కొరకే వచ్చాడు. ఎవడికి పుట్టాడు చెప్పండి. ఇప్పుడు ఇతను ఎవరో పుట్టాడు, అయ్యప్ప పుట్టాడు చెప్పాడు, ఆయన ఎవరు పుట్టాడో చెప్పాడు. మా నాన్నగారి పేరు సత్యనారాయణ నేను చెప్తున్నా, మీ నాన్న పేరు చెప్పేస్తారు, ఎవరిని చెప్తాం మనం.
శ్రీనివాస్ గారు.
అలా ఈడెవడికి పుట్టాడు, వీడు వీడు ఎవరు పుట్టాడంటే మేరీ కొడుకు. అదే మేరీకి మొగుడు ఎవరు? ఆ మేరీ మొగుడు కాసేపు ఏసేపు. వీడిని పుట్టించింది ఎవరు? పరిశుద్ధాత్మ అంటారు.
పేతరు.
ఆ ప్యాంతర్ అనేది నిజం, పరిశుద్ధాత్మ ఖనిజం. ఇప్పుడు ఈడి ఈడి బాబు ఎవడు? ఇప్పుడు మా నాన్న పేరు చెప్పాను సార్, ఆ నాన్న పేరు చెప్పారు, ఆ నాన్న పేరు చెప్పారు, మీ నాన్న పేరు కూడా మీరు చెప్పారు, వీళ్ళ నాన్న పేరు ఈడు మన కొరకే పుట్టాను అని చెప్పారా మీరు లేదా? క్రీస్తు మన కొరకే పుట్టెను నేడు అన్నారు కదా. సరే, ఎవడికి పుట్టాడు అంతే? పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ ఎవరు? పరిశుద్ధాత్మ పేరే పేంతరం. లాంతరేసం ఎత్తితే దొరికింది. సో ఇప్పుడు ఇది అక్రమ సంతానం అంతే కదా సార్. ఎవడో అక్రమ సంతానం పెళ్ళికి ముందు ఎవరికో పుడితే దాన్ని కవర్ చేయడానికి ఈ పరిశుద్ధాత్మని పేరు పెట్టారు. ఇప్పుడు ఈ అక్రమ మాకెందుకు సార్ దరిద్రం? నమస్కారం సార్ మీరు అని చెప్పాలి. ఈ అంటున్నాడు, మే మరి కుంతికి కర్ణుడు పుట్టాడు కదా అంటాడు. సరే, కర్ణుడిని దేవుడిని మేము చెప్పట్లేగా, కర్ణుడిని నమ్మని మేము ఏం చెప్పట్లేగా. మీరు ఈ వ్యభిచారి పుట్టినోడిని, వ్యభిచారి పుత్రుని నమ్మని మమ్మల్ని దొబ్బుతున్నారు. ఈయన ఎందుకు నమ్మాలి? అచ్చతిల్లో లాపకం సున్నా చప్పుడికి ఈయన ఎందుకు నమ్మాలి చెప్పండి, మీరే చెప్పండి. మీ అమ్మ మీ అమ్మ పెళ్ళికి ముందు ఎవరితో అన్నా కార్యక్రమం చేసి మిమ్మల్ని కంటే మీరు దేవుడి పుత్రులు అవుతారా, లాపకం సున్నా పుత్రులు అవుతారా అని వాళ్ళని అడగాలి. అడిగి అది కాకుండా ఎందుకు నమ్మాలి అంటే పరలోక రాజ్యం కొరకే అంటాడు. సరే, అడ్రస్ ఎక్కడ ఉంది? ఇది పాయింట్ టూ. ఆవిడికి ఫోన్ కట్ చేయడం రాదు, జనాన్ని హట్ చేయడం రాదు, ఏం చేయలే. ఇప్పుడు ఫస్ట్ పాయింట్
సైలెంట్.
దాని ఎండ్ వరకు దాన్ని పూర్తి చేశాడు. ఒక క్వశ్చన్, ఎందుకు నమ్మాలి, ఎవరు నమ్మాలి? ఎందుకు నమ్మాలన్నప్పుడు ఏం చెప్తాడు? పరలోక రాజ్యం అంటాడు. నువ్వు బండి తోలుతావు కదా, ఏం బండి ఏం బండి తోలుతావు? స్కూటీ కానీ, హోండా కానీ, యూనికార్న్ కానీ, బుల్లెట్ కూడా తోలుతావా?
అని
పర్లేదా? బ్యాలెన్స్ పర్లేదా?
బ్యాలెన్స్.
ఓకే. మనం నమ్మలేదనుకో ఏం చేస్తాం? ఓ బండి ఇవ్వడమే. నువ్వెక్కడ తోలుతావు నీ మొహం అన్నావు అనుకో, నో అని కాలుతుంది, వెంటనే తోలుతాడు. అప్పుడు మనం ఓకే అని మనం చప్పట్లు కొట్టి ఇంకా దుప్పట్లో పడుకుంటాం. అని మాట నిజమే కదా, మరి తోలుతున్నాడు కదా. అలాగా ఇప్పుడు ఈడెవడు పుట్టాడో తేలలేదు, ఫస్ట్ పాయింట్. రెండోది, పోనీ ఎవడు పుట్టాడో తేలినా వీడిని ఎందుకు నమ్మాలన్నాడు? పరలోక రాజ్యం అన్నాడు. వీడిని నమ్మి ఎంతమంది పరలోక రాజ్యం వచ్చింది? నమ్మాలిగా. ఈయన బండి తోలుతా అని చెప్పేస్తే నమ్మేస్తాం ఏంటి ఊరికే? ఈడు ఈయన నమ్మితే ఎంతమంది పరలోక రాజ్యం వెళ్ళారు? ఉందా ఆన్సర్? రాముణ్ణి త్యాగరాజ స్వామి నమ్మారు, రాముణ్ణి పోతన గారు నమ్మారు, రాముణ్ణి రామదాస్ గారు నమ్మారు, మొల్ల నమ్మింది. వాళ్ళంతా వెళ్ళారు లేదా వైకుంఠానికి? వెళ్ళారు. ఇలా అనగానే కింద మనకే పుట్టిన గొర్రె నువ్వు చూసావా అంటాడు. మరి బొకడా యేసుగాడిది నువ్వు చూసావా? కాదుగా, అవునా? కాబట్టి ఈ క్రైస్తవం అనే దరిద్రం రజోగుణానికి సంబంధించింది. అది మనుషుల్ని విడగొట్టి చెడగొట్టడానికి పుట్టింది. ఇటువంటి దరిద్ర సమ్మేళనమే సాయిబాబా, షిరిడి సాయిబాబా. ఇదేం చేస్తుందంటే మనం మన మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, పొలాల్లో ఎద్దులు దున్నుతుంటాయి. ఈ ఎద్దుల్ని మొద్దుగా చేయడానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియలో ఈ ఓమశాంతి కానీ, ఓమశాంతి తెలుసా?
బ్రహ్మకుమారి.
బ్రహ్మరాక్షస కుమారి అంటారు కదా. ఇలా చెప్తే అర్థం కాదేమో రెడ్డి.
మొగుడిని అన్నయ్య అంటారు.
మొగుడిని అన్నయ్య అంటారు తెలుసమ్మా? తెలుసా నీకు?
తెల్లగుడ్డలు.
అన్నయ్య ఏ మొగుడిని ముప్పై ఏళ్ళు కాపురం చేసి వాడిని అన్నయ్య అంటారు వీళ్ళు.
చెక్క బ్యాచ్ అంటే మా చెక్కలు కాదు ఇవి, ఇవి మనకి మన చుట్టుపక్కల ఉండే చెక్కలు ఇవి.
ఆ!
అదో చెక్క, ఈ బైబిల్ చెక్క, ఇది కాకుండా ఈ షిరిడి సాయిబాబా చెక్క. ఇన్ని చెక్కల మధ్యలో హిందువులు ముక్క ముక్కలు అయిపోతున్నారు. ఇప్పుడు నీకు అస్తిత్వం ఉంటుంది కదా, నీ అస్తిత్వం ఆ ఏమంటివి ఏమంటివి అన్నారనుకోండి, అబ్బా భలే చెప్పారండి పెద్ద ఎన్టీఆర్ లాగా అంటారు. ఎందుకని ఎవరిదది? పెద్ద ఎన్టీఆర్ డైలాగ్ అది, అవునా?
అది.
అచ్చం ఆయనలా చెప్పారని చప్పట్లు కొడతారు. అంటే ఇప్పుడు ఎవరైనా మిమిక్రీ ఆర్టిస్టు రకరకాల వాళ్ళు చేస్తుంటాడు. అలాగే పూర్వం రికార్డింగ్ డ్యాన్స్ ఉండేది, అతనే కృష్ణ కింద యాక్ట్ చేసేవాడు, అతనే ఎన్టీఆర్లో యాక్ట్ చేసేవాడు, అవునా?
ఆ!
అతని ప్రతిభ ఏమిటి? వాళ్ళలా యాక్ట్ చేయడం. అర్థమైందా?
మిమిక్
అలా అతనికంటూ ఇంక సొంతం ఏం లేదు, వాళ్ళలా యాక్ట్ చేయడం.
అది. వాళ్ళు ఆ!
అతనికంటూ అస్తిత్వం లేదు, వాళ్ళలా యాక్ట్ చేయడమే అతనికి తిండి పెడుతుంది. అలాగా ఈ సాయిబాబాకి, షిరిడి సాయిబాబాకి కానీ లేదంటే ఈ యేసుబాబుకి కానీ అస్తిత్వమే ఉంటే, వాళ్ళకంటూ సొంత ఒక బేస్ ఉంటే, అల్లా సాయి, యేసు సాయి, నానక సాయి, రాముడు సాయి, అస్తిత్వం లేనప్పుడే కదా ఇదంతా రీమిక్స్ చేసేది. ఇప్పుడు జై శ్రీరామ్ చెప్పండి,
జై జై శ్రీరామ్.
జై
జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ.
జై.
గోవిందా నారాయణ.
గోవింద. నారాయణ.
ఇందులో ఇందులో ఏమన్నా రీమిక్స్ ఉందా? ఆడెవడో శివసాయి అంటాడు, ఒకడేమో దత్తసాయి అంటాడు, ఒకడేమో రా రామ్ సాయి. సరే ఇవన్నీ రీమిక్స్ ఎందుకు అంటున్నా?
సాయి బేబీ, సాయి మాత.
తెలుసమ్మా మీకు ఇదేంటి మన రేపు దసరా వద్దు కదా, దసరా దసరా నాడు విజయవాడలో అమ్మవారంటే ఎవరు గుర్తు రావాలి?
హ్మ్. దుర్గమ్మ.
దుర్గమ్మేనా?
హ్మ్.
కానీ ఈ కబోదులు, ఈ అజ్ఞానులు ఈ షిరిడి సాయిబాబా చీరకట్టేస్తారు, గాజు చేసేస్తారు.
అవును.
Baby Sai baby baby Sai baby నీవు మావలి ఇంకా చీర గాజులు నెత్తి మీద కిరీటానికి ముందు జడ,
అవునా?
తెలుసా మీకు? సో ఈ దరిద్రానికి తోడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏ పక్కన ఉన్నారో ఓ పక్కన ఉంటే సరిపోద్దిగా. ఇప్పుడు ఏ ఊరండిది? మన చిత్తూరు, అలాగే తెనాలి. ఈ పిచ్చోళ్ళు ఏం చేశారంటే మధ్యలో గుడి, ఎడం పక్కన చర్చి, కుడి పక్కన మసీదు, ఈ మూడు కలిపి కట్టేశారు. కట్టి మధ్యలో ఎవరిని పెట్టారు? షిరిడి సాయిబాబా. ఒక్క ముస్లిం ఎవడైనా సాయిబాబాను ఒప్పుకుంటాడా? ఒక్క క్రిస్టియన్ ఒప్పుకుంటాడా? మరి నీకెందుకురా చమట కుండొచ్చేలా గీక్కుంటున్నా? ఒప్పించుతో ఒక్క ముస్లింతో సాయిబాబాను ఒప్పించండి, ఒక్క క్రిస్టియన్తో ఒప్పించండి, మనకెందుకు ఇవి?
హ్మ్.
క్రైస్తవ ఇస్లాం అనేవి మన దేశ ధర్మాలను నాశనం చేయడానికి వచ్చినటువంటి మతాలు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేస్తున్నారు. చవట నీ ప్రమోషన్ ఎందుకురా చవట? ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళని రేప్ చేయడానికి వస్తే నువ్వే తలుపులు తీసినట్టు కదా. దీన్ని ఎలా దీన్ని ఎలా చేయడం అంటే? కాబట్టి సో మీరు నపుంసకులుగా మారకండి. ఆధ్యాత్మిక నపుంసకత్వం కాదు, వీరత్వం కలిగి ఉండండి, ధీరత్వం కలిగి ఉండండి. మన ఉపనిషత్తులు, మన రామాయణం, మన మహాభారతం, మన భాగవతం, మన ఇతిహాసాలు, మన పురాణాలు ఎన్నో ఇచ్చినాయి లోకం కోసం.
శ్రీను ఆ. ఆ?
వాటిని ఏదన్నా చదివి చావండి.
ఏంటిది?
హిందువుల్ని భాగవతం నుంచి, రామాయణం నుంచి దూరం చేయడానికి ఏం చేశారు?
ప్రశాంత్ రెడ్డి. చిన్నదా?
సాయి సచ్చరిత్ర పారాయణ. ఈ పొద్దున్న సాయంత్రం ఒరే అదే ఇప్పటికండి యాభై సార్లు చదివాను. ఏ ఉన్నదే పడిందే పాటరా పసిపల్లి దాస.
సాయి రామకోట, సాయి కోట,
రామకోటి ఉంది ఎక్కడన్నా ప్రపంచంలో, సాయికోటి ఎక్కడిది?
సాయి కోట.
రీమిక్స్. రాముడు ఉన్నాడు, సాయిరామ్ ఏంటి? నేను అంత కర్మ ఏం పట్టింది అంటున్నా. రాముడిని నమ్మి ఎవరన్నా చెడిపోయిన చూపించండి. ఏ పురాణముల ఎంత వెదికినా శ్రీపతి దాసులు చెడరెన్నడును. మళ్ళీ దానికి తోడు వీడు సాయిబాబాను ప్రమోట్ చేయడం మానేసి ఆ జగతికి మూలం అల్లాయే అంటాడు వీడు. ఇప్పుడు జగతికి మూలం ఎవరో శాస్త్రాలను పరిశీలన చెయ్యి. ఖురాన్ చెప్పేవాళ్ళు చెబితే ఒక అందం, ఖురాన్ నమ్మేవాళ్ళు. ఆడెవడో ఎక్కడది మన హైదరాబాద్లో సంతోష్ నగర్లో సాయిబాబా గుడి చైర్మన్ అంట. వాడు ముస్లింలను అక్కడ తెప్పించి అక్కడ వచ్చిన మన ఆడవాళ్ళతో నమాజ్ నేర్పిస్తున్నారు.
హ్మ్.
మరి మసీదులో బంద్ ఎందుకు నేర్పించలేడు?
మరంతే కదా!
కాబట్టి ఎవరైనా ధర్మాన్ని నాశనం చేయడానికి కోసం మాత్రమే అటువైపు ఉంటే అది మీ యొక్క ఆధ్యాత్మిక ఆత్మహత్య చేసుకున్నట్టే. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులు కోస్తున్నారు, సార్ మీరు ఏ క్యాస్ట్ అండి అని మాత్రం ఎవడో అడగట్లే. షిరిడి సాయిబాబా భక్తులను అయితే ఓ ఏం వదలరు, చర్చిని ఏం వదలరు, గుర్తుపెట్టుకోండి. చర్చి తగలబెట్టారు, ఇస్కాను తగలబెట్టారు, కాళీమాత గుడి తగలబెట్టారు, కోసేస్తున్నారు ఎవరు వచ్చినా. కాబట్టి ఫైనల్గా కోయబడ్డం ఒకటే మిగులుతుంది. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే వెంటనే భూమి ఖాళీ చేసేయండి. జై శ్రీరామ్. అంతే. అవే కట్ చేయాలి.